ఈరోజు చిత్తూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీలో సబ్స్టేషన్ ఎదురుగా ఉండే కట్ట మీద గిరిజన కాలనీ వీళ్ళకి వచ్చేసి అటు లక్ష ఎనభైతో ఎనభై వేలతో ఇల్లు శాంక్షన్ అయినాయి వైసీపీ టైంలో. దాన్ని ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకి డెబ్బై వేలు పెంచారు ఇంటికి. సో ఇల్లు కంఫర్టబుల్గా ఈరోజు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక టూ మంత్స్లో ఆ ఇల్లు పూర్తి చేస్తాం. రెండు లక్షల యాభై వేలతో ఇల్లు పూర్తి చేస్తాం. సేమ్ టైం ఈ కాలనీ, ఈ గిరిజన కాలనీని జెమినీ పామాయిల్ కంపెనీ వాళ్ళు, నేను ఒకటి రిక్వెస్ట్ చేశా, పీ ఫోర్ కిందనండి ఎట్లయినా ఈ ప్రాంతంలో ఉండే ఇండస్ట్రియలిస్ట్ మీరు అత్యంత పేదరికంలో ఉండే అమాయకం, మంచోళ్ళు, ఉన్నవి మోసపోయి పోగొట్టుకునే వాళ్ళు ఎవరంటే గిరిజన, వెట్టి చాకిరీ చేసేవాళ్ళు ఎవరంటే గిరిజన. ఆ కాలనీస్ అడాప్ట్ చేసుకోమని అడిగాను. వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఎస్ అన్నారు. దాంట్లో జెమినీ వాళ్ళు ముందు మిగిలి మాకు కాలనీ హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. ఈరోజు ఈ బ్రహ్మదేవం గిరిజన కాలనీకి తీసుకొచ్చాము. ఇక్కడ ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినంత వరకు ఒక స్కూల్ ఇక్కడే ఏర్పాటు చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్లు వీళ్ళు కట్ కాలువల మీద గట్ల మీద పోతున్నారు. ఒక పెద్ద ఆయన కూడా ఈ గట్టు మీద యూరిని పాస్ చేస్తూ చనిపోయినాడు.
పసివాడే పసివాడు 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 పసి.
పాపం అమ్మాయి విడో అయిపోయింది, పసోడు, పసి వయసోడు. అందుకని వీళ్ళ సేఫ్టీ కోసం టీచర్ని ఇక్కడే పిలిపించి ఇక్కడే ఒక స్కూల్ రన్ చేస్తాం. ప్లస్ ఆడ షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఆ కాలనీ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం. ఆ కొత్త కాలనీ పూర్తయిన తర్వాత అక్కడ ఏం కావాలి వాళ్ళకి, ముందు బడికి పిల్లలందరూ పోవాలా, కనీస వసతులు ఏర్పాటు చేసే దాంట్లో ఇటు హౌసింగ్, ఆర్డబ్ల్యూఎస్ అన్ని డిపార్ట్మెంట్లు చేస్తాం. సేమ్ టైం వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఆ పిల్లలు వాళ్ళు కూలికి పోతా పిల్లలు స్కూల్కి పోకుండా ఇటు ఎగ్గుట్ట ఇటువంటి అన్నీ అవాయిడ్ చేసేదానికి జెమినీ కంపెనీ ఈ కాలనీని దత్తత తీసుకుంటుంది పీ ఫోర్ కింద. వాళ్ళ భవిష్యత్తు విషయంలో గిరిజనుల బిడ్డలు పెరగాల, చదువుకోవాలా, గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు తల్లికి వందనం పదమూడు వేలు లెక్కన పడుతుంది. దాంట్లో కూడా ఇప్పుడు మనం చూసాం, ఒక మూడు నాలుగు ఫ్యామిలీస్ ఆధార్ ఇప్పించాం, అయినా కొంతమందికి రేషన్ లేదు, తల్లికి వందనం పడలేదు. ఇక్కడే ఎండిఓ గారు, పీడీ, మాకు ఇన్ఛార్జి పీడీ డ్వామా, పీడీ గారు అందరు ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు వచ్చి ఉన్నారు. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోమంటున్నాం. నేను పదే పదే కొట్టుకుంటుండా, రెండు వేల మూడు వందల కుటుంబాలకి ఆధార్ కార్డులు ఇప్పించాం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. ఒక ప్రత్యేకమైన ఒక పిటిషన్స్ డే పెట్టాం షిట్స్ కళ్యాణ మండపంలో. జిల్లా కలెక్టర్ గారు అటెండ్ అయినారు, జిల్లా ఆఫీసర్లు మొత్తం అటెండ్ అయినారు. ఎందుకంటే మరీ ప్రభుత్వ పథకాలు కూడా తీసుకోలేని, లబ్ధి పొందలేని స్థితిలో ఎవరుండారంటే గిరిజనులు ఉండారు. అందుకని స్పెషల్ డ్రైవ్ పెట్టి two thousand three hundred Aadhaar cards ఇప్పటి వరకు అయినాయి. ఇంకా కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడ చూసాం, రేషన్ లేవు, తల్లికి వందనం రావటం లేదు. ఇటువంటివన్నీ స్పెషల్ కేర్ నేను సచివాలయం సిబ్బంది, ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా ఎస్టీస్ విషయంలో, అందరి విషయంలో తీసుకోవాల్సిందే. ఇంకా స్పెషల్ కేర్ గిరిజనుల గురించి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాను నేను. అందుకని నేను ఫస్ట్ మొన్న ముత్తుకూరు గ్రామం అదాని కృష్ణపట్నం పోర్టు వాళ్ళు దత్తత తీసుకున్నారు. సెకండ్, సెంబ్కార్ప్ సిఎల్ కంపెనీ ఒక కోటి తొంభై లక్షలతో ఆ పిహెచ్సిలు, సిహెచ్సిల్లో జనరేటర్స్, వాషింగ్ మిషన్స్, కంప్యూటర్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇంకొక ఫార్టీ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇస్తున్నారు సిఎల్ కంపెనీ. ఈరోజు కూడా వచ్చినారు. ఇంకా వాళ్ళు కొన్ని పైనాంపురం, దేవరదిబ్బ గిరిజన కాలనీ కూడా దత్తత తీసుకోమని చెప్పి అడిగాను. వాళ్ళు పోయి చూసి వస్తామని చెప్పి చెప్పారు. సిఎల్ కంపెనీ ఇప్పుడు జెమినీ మొన్న వరదలు వచ్చినప్పుడు అక్కడ కృష్ణా జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు వరద సహాయం జస్ట్ మేము అడిగితే ఒక కోటి రూపాయలు ఇచ్చారు. రెండు కోట్లే, రెండు కోట్లు ఇచ్చినారు.
Two years.
మొత్తం సిఎల్ కంపెనీ యాభై లక్షలు ఇచ్చింది అమరావతిలో.
రెండు కోట్ల అక్కడ అమరావతిలో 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 సీఎం గారి తరఫున
సీఎం గారి చేతికి నేనున్న దగ్గర మొత్తం రెండు కోట్ల తొంభై లక్షలు వచ్చినాయి. పామాయిల్ కంపెనీలు plus C L company. C L company లాంటి అతిపెద్ద థర్మల్ పవర్ స్టేషన్ యాభై లక్షలు ఇస్తే వీళ్ళు రెండు కోట్లు ఇచ్చారు.
అందులో అందులో మా షేరే ఎక్కువ ఉంది. అందులో టూ క్రోర్స్ మాదే.
వీళ్ళది టూ క్రోర్స్ యాభై లక్షలది. మిగతా పామాయిల్ కంపెనీలు అన్నీ కలిసి నలభై లక్షలు ఇచ్చినాయి.